Hello my dear friends and my dear subscribers, welcome to Prashanth Jobs Adda. Indian ఆర్మీకి సంబంధించి Agniveer notification two thousand twenty four twenty five twenty four year కి సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడానికి సిద్ధంగా ఉంది. ఆల్రెడీ ఆర్మీ అఫీషియల్ వెబ్సైట్ లో మనకి రీసెంట్ వీడియోలో అయితే నేను అప్లోడ్ చేశాను. మనకి ఆర్మీ అఫీషియల్ వెబ్సైట్ లో అప్లోడ్ చేసేసారు. ఫిబ్రవరి ఫస్ట్ వీక్ అంటే యావరేజ్ గా ఫిబ్రవరి సిక్స్త్ ఫిఫ్త్ సిక్స్త్ కు అట్లా మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవుతుంది. మనం ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఓకే, సో దీనికి సంబంధించి మొత్తం డీటెయిల్స్ ఒకసారి క్లారిటీగా చూద్దాం. మన Prashanth Jobs Adda తరఫున ఛానల్ ని కొత్తగా చూస్తున్న వారు కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన ఛానల్ కి సంబంధించి సబ్స్క్రైబర్స్ అందరూ మాక్సిమం ఆర్మీ జాబ్స్ లో సెట్ అయిపోయారు. ఎందుకంటే మన ఛానల్ తరఫున ఆర్మీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎక్కువగా ఇస్తూ ఉంటాం కాబట్టి. Okay, so first of all Army two thousand twenty four twenty five recruitment వచ్చేసి మనకి ఫిబ్రవరి ఫస్ట్ వీక్ లో ఆన్లైన్ అప్లికేషన్ అయితే ఉంటుంది. ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. వన్ మంత్ టైం ఇస్తారు ఆన్లైన్ అప్లికేషన్ కి. సో ఏ ఏ సర్టిఫికేట్ కావాలనేది నేను క్లారిటీగా నెక్స్ట్ వీడియోస్ లో కంపల్సరీగా ప్రతి అప్డేట్ ఇస్తూ ఉంటాను. ఓకే, సో నెక్స్ట్ చాలా మంది అడుగుతున్నారు సార్ ఎన్ని వేకెన్సీస్ పడతాయి అవి ఇవి అని చెప్పేసి మొత్తం క్లారిటీ చెప్తాను. So first of all post ఏమేమి పోస్టులు ఉంటాయంటే అందులో G D, technical, nursing assistant, tradesmen, clerk, ఇట్లా different different types of categories ఉంటాయి. సో అందులో పోస్టులు వచ్చేసి సో అగ్నివీర్, సో అగ్నివీర్ అని చెప్పేసి అంతకుముందు ఒకసారి ఆ రిక్రూట్మెంట్ చేసుకుంటే ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ సర్వీస్ ఉండేది. సో ఇప్పుడు ఏం చేశారంటే మోడీ గారు మన ఈ సిస్టమ్ అంతా చేంజ్ చేసేసారు. సో ఫస్ట్ అగ్నివీర్ గా త్రీ ఇయర్స్ మాత్రమే తీసుకుంటున్నారు. త్రీ ఇయర్స్ పర్ఫార్మెన్స్ బాగుంటే twenty five percentage of people ని రెగ్యులర్ చేసుకుంటున్నారు. మిగతా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పీపుల్ ని రిమైనింగ్ వాళ్ళని వేరే ఇంకా సపరేట్ గా కొన్ని ప్రైవేట్ జాబ్స్ కల్పించడము, లేకపోతే వాళ్ళకు వేరే వేరే వాటిలలో కొంచెము అడ్వాంటేజ్ ఇవ్వడము అవి చేస్తున్నారు. సో దాన్ని ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంటేజ్ పెంచినట్టుగా సో సమాచారం కూడా ఉంది. మళ్ళీ రీసెంట్ డేస్ లో సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ అంటే వంద మంది రిక్రూట్ తీసుకుంటే సెవెంటీ ఫైవ్ మెంబర్స్ కూడా తీసుకుంటామని చెప్పేసి చెప్తున్నారు. సో చూద్దాము, దానిపైన కూడా నేను క్లారిటీగా మళ్ళీ నెక్స్ట్ వీడియోస్ లో క్లారిటీ చెప్తాను. సో జస్ట్ ఇది ఆర్మీకి సంబంధించి కొత్తగా చూసిన వాళ్ళకి మాత్రము యూస్ఫుల్ అయ్యే information. So G D, technical, nursing assistant, tradesmen, clerk. So ఇట్లా సో దీనికి సంబంధించి ఇవి పోస్టులు అనమాట. యావరేజ్ గా నేషనల్ వైడ్ గా ఒక thirty to forty thousand members అయితే రిక్రూట్మెంట్ చేసుకుంటారు. ముప్పై వేల నుండి నలభై వేల మంది అయితే రిక్రూట్మెంట్ చేసుకునే ఛాన్స్ అయితే ఉంది. ఓకేనా, రైట్. మరి ఏజ్ ఏజ్ వచ్చేసి ఏంటి అని చెప్పేసి అంటే సో జీడి, సో అంతకుముందు ఒక జీడీకి వచ్చేసి ఏంటంటే సెవెంటీన్ అండ్ హాఫ్ నుండి ట్వంటీ వన్ ఇయర్స్ మధ్యలో ఉన్న వాళ్ళకి మాత్రమే ఎలిజిబిలిటీ ఉండేది. ఓకేనా? సో మిగతా వాటన్నిటికీ ఏం చేసేవారంటే సెవెంటీన్ అండ్ హాఫ్ నుండి ట్వంటీ త్రీ వరకు ఉండేది ఏజ్, ట్వంటీ త్రీ వరకు ఉండేది. సో ఇప్పుడు ఏం చేశారంటే అగ్నివీర్ వచ్చాక సో మొత్తం అన్నిటికీ ట్వంటీ వన్ మాత్రమే చేసేస్తారనమాట. సో ప్రతి ఒక్క ట్రేడ్ కి సెవెంటీన్ అండ్ హాఫ్ ఉండి ట్వంటీ వన్ మధ్యలో ఉండాలి ఏజ్ వచ్చేసి. సో నోటిఫికేషన్ ఎప్పుడైతే వస్తుంది మనకి ఫిబ్రవరిలో వస్తుంది కదా. సో మాక్సిమమ్ మనకి వాళ్ళు ఏం చేస్తారంటే రిక్రూట్మెంట్ ఎప్పుడు మనకి జూన్ వరకు అయిపోతుంది, అంటే June two thousand twenty four నుండి ఏజ్ ని తీసుకుంటారనమాట. ఓకేనా? సో అప్పటి వరకు ఏజ్ ని మనము అప్పటి నుంచి క్యాలిక్యులేట్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? So right, so next notification రాగానే అందులో ఇంకా క్లారిటీ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, చూద్దాము. రైట్, సో ఏజ్ వచ్చేసి అది. సో క్వాలిఫికేషన్ ఏంటి? సో క్వాలిఫికేషన్ ఏంటంటే సో జీడీకి సంబంధించి జస్ట్ టెన్త్ క్లాస్ ఉంటే సరిపోతుంది, టెన్త్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ టెక్నికల్ కి వచ్చేసి టెన్ ప్లస్ టూ ఉండాలి కంపల్సరీగా. ఓకే, సో ట్రేడ్ మెన్ కి వచ్చేసి eighth class base and tenth class base రెండు ఉంటాయి అనమాట. నెక్స్ట్ క్లర్క్ కి వచ్చేసి కంపల్సరీగా టెన్ ప్లస్ టూ ఉండాలి. ఇంగ్లీష్ లో fifty five percentage compulsory sixty percentage marks అయితే కంపల్సరీగా ఉండాలి. ఓకే, సో నర్సింగ్ వచ్చేసి ఓన్లీ బైపీసీ స్టూడెంట్స్ మాత్రమే ఎలిజిబిలిటీ ఉందన్నమాట. ఓకేనా? సో నర్సింగ్ అసిస్టెంట్ అంటే బైపీసీ స్టూడెంట్స్ మాత్రమే ఎలిజిబిలిటీ ఉంది. ఓకే, సో ఇవి. నెక్స్ట్ మరి రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఎలా ఉంటుంది? ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఆల్రెడీ అగ్నివీర్ వన్ అయిపోయింది మనకి. అగ్నివీర్ సో ఒక నోటిఫికేషన్ రిక్రూట్మెంట్ అయిపోయింది, ఆల్రెడీ వాళ్ళు ట్రైనింగ్ కూడా వెళ్ళిపోయారు. సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు సో దాని ప్రీవియస్ దాన్ని బేస్ చేసుకొని ఏంటంటే సో సిస్టమ్ మొత్తం చేంజ్ చేశారు. అంతకు ముందు ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ ఈవెంట్స్ ఉండే, దాని తర్వాత ఈవెంట్స్ లో క్వాలిఫై అయిన వాళ్ళకు ఎగ్జామ్ పెడుతుండే, ఎగ్జామ్ క్వాలిఫై అయిన వాళ్ళకు లాస్ట్ లో ఫైనల్ మెరిట్ లిస్ట్ ఇస్తుండే. సో ఇప్పుడు మొత్తము అగ్నివీర్ వచ్చినప్పటి నుంచి మొత్తం సిస్టమ్ మొత్తం చేంజ్ అయిపోయింది. సో ఫస్ట్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ లో ఫస్ట్ ఫస్ట్ రిటన్ ఎగ్జామినేషన్ ఉంటుంది అనమాట. ఓకేనా? రిటన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. సో రిటన్ టెస్ట్ ఎవరైతే క్వాలిఫై అవుతారో, ఓకేనా, సో ఫస్ట్ ఆన్లైన్ అప్లై చేసుకున్న వాళ్ళందరికీ మాక్సిమం అందరికీ హాల్ టికెట్స్ అడ్మిట్ కార్డ్స్ అయితే వస్తాయి. సో వచ్చిన వాళ్ళందరికీ రిటన్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. రిటన్ టెస్ట్ ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళందరికీ నెక్స్ట్ ప్రాసెస్ లో physical measurement test, physical measurement test and physical efficiency test రెండు ఉంటాయన్నమాట. Physical efficiency and measurement test ఉంటుందన్నమాట. ఓకే, సో ఫిజికల్ ఎఫిషియన్సీ అంటే one point six kilometer running ఉంటుంది. So next nine feet ditch ఉంటుంది. సో ఇవన్నీ ఈవెంట్స్ ఉంటాయి అనమాట. సో ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ అంటే మన హైట్, వెయిట్ ఇవన్నీ చూస్తారనమాట కంపల్సరీగా. ఇది కూడా క్వాలిఫై అయిన వాళ్ళు నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ లో మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది అనమాట, మెడికల్ టెస్ట్ ఉంటుంది అనమాట. సో ఈ మెడికల్ టెస్ట్ అంటే మన బాడీలో టాప్ టు బాటమ్ అన్ని ప్రతి ఒక్క పార్ట్ చూస్తారనమాట. అన్ని ఫిట్ గా ఉంటే మాత్రమే, ఈ మూడు క్వాలిఫై అయితే మాత్రమే వాళ్ళు క్వాలిఫై అయినట్టు. లాస్ట్ లో ఫైనల్ మెరిట్ అయితే ఉంటుంది. ఓకే, సో ఫస్ట్ మనకి ఫిబ్రవరిలో నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవుతుంది. ఫిబ్రవరి ఫస్ట్ వీక్ లో నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత next maximum one month application కే అయిపోతుంది. అంటే మార్చ్ ఫస్ట్ వీక్ వరకు అప్లికేషన్ ఉంటుంది. సో దాని తర్వాత మినిమం ఒక thirty five to forty days అయితే టైం ఇస్తారు. ఏప్రిల్ వస్తుంది. సో ఏప్రిల్ లో మనకి సెంట్రల్ ఎలక్షన్ ఉంది కాబట్టి మేలో ఎగ్జామ్, మన అంచనా ప్రకారం మేలో ఎగ్జామ్ ఉండే ఛాన్సెస్ అయితే ఉంది. సో ఎప్పుడంటే మే ఫిఫ్టీన్త్ తర్వాత ఎగ్జామ్ ఉంటుంది. ఓకే, ఒక వన్ వీక్ షెడ్యూల్ ఉంటుంది అనమాట. ఎగ్జామ్ వచ్చేసి online exam, computer base exam కాబట్టి కంప్యూటర్ లో ఎగ్జామ్ రాయాలి కాబట్టి, సో కంప్యూటర్ లో ఎగ్జామ్ రాయాలి కాబట్టి వన్ వీక్ షెడ్యూల్ ఉంటుంది. సో మే తర్వాత మళ్ళీ ఒక ట్వంటీ డేస్ తర్వాత రిజల్ట్స్ వస్తుంది. దాని తర్వాత ఫిజికల్ టెస్ట్ ఉంటుంది. అంటే మే జూన్ జూలైలో అలా మనకి మళ్ళీ ఈవెంట్స్ ఉంటాయి అనమాట జూలైలో. ఓకేనా? సో ఆగస్ట్ కల్లా సెప్టెంబర్ కల్లా మళ్ళా ఒక బ్యాచ్ రెడీ అవుతుంది. ఇదంతా మెడికల్ క్లాస్ అంతా అయిపోయే వారికి సో అంతా ప్రాసెస్ టైం పడుతుంది అనమాట. సో ఇది ఆర్మీ రిక్రూట్మెంట్ కొత్తగా చూసే వాళ్ళకు జస్ట్ అవేర్నెస్ కోసము ఈ వీడియో చేయడం జరిగింది. సో మన కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళకు సో ఎటువంటి కోచింగ్లు అవసరం లేకుండానే మన ప్రజా సిరీస్, Prashanth Jobs Adda తరఫున ప్రజా సిరీస్ అనే ఒక బుక్ అయితే తయారు చేయడం జరిగింది. సో ఇది కొత్త బుక్, లేటెస్ట్ బుక్ చూడొచ్చు ఇక్కడ మనకి Agnipath two thousand twenty four twenty five అంటే లేటెస్ట్ బుక్ అనమాట. ఇది special book for army. So ఇది ఒక్క బుక్ చదివితే ఖచ్చితంగా మాక్సిమం లాస్ట్ టైం ఇవి ఇది థర్డ్ ఎడిషన్ అనమాట. ఇది third edition. Last time two editions release చేశాము. మాక్సిమం ఈ బుక్ అయితే ఎవరైతే ఫాలో అయ్యారో ninety nine point nine nine percent examination అయితే క్వాలిఫై అవ్వచ్చు. అంత అష్యూరెన్స్ అయితే నేను ఇవ్వగలను. ఎందుకంటే ఇందులో ప్రతి ఒక్కటి ఉంటాయి, maths, G K, reasoning, important bits, next maths with solutions, next general science, G K, standard G K. So ప్రతి ఒక్కటి ఉంటుందన్నమాట. సో ఈ బుక్ కావాలనుకున్న వాళ్ళు కింద వాట్సాప్ లో ఉంటుంది. సో వాట్సాప్ నెంబర్ కి వాట్సాప్ చేయండి, మీకు డైరెక్ట్ గా ఇంటికే బుక్ అయితే వస్తుంది. Okay, so thank you, thank you అండి.